నమస్తే, this is Murthy from Arunachalam. Chardham యాత్ర ముగించుకొని అరుణాచలం వచ్చి ఈరోజు మార్నింగ్ 2:30కి స్టార్ట్ చేసామండి. అంటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి సుమారు ఇప్పుడంతా 6:30 అవుతుంది, పూర్తిగా వస్తుంది. ఇంకా సరిగ్గా అరుణాచలం టెంపుల్కి దగ్గరలో ఉన్నాం. అరుణాచలం కూడా ఏదో నేను చిన్న ఊరు అనుకున్నాను, కానీ హరహర మహాదేవ చాలా పెద్దగా ఉంది. చెప్తున్నాను కదా, టెంపుల్ ఆఫ్ సిటీ అంటారట తమిళనాడు. అలాగే ప్రతి టెంపుల్స్ మాత్రం చాలా ఉన్నాయండి. గిరి ప్రదక్షిణలో చాలా చాలా చూసాము. ఇది చూడండి, ఆకాశం నుంచి అలా మన గిరి మీదుగా మేఘాలు పొర్లాడుతున్నాయి. ఒక ఆర్చ్ ఒకటి కట్టారు ఇక్కడ సెంటర్లో, ఒక బుల్లక్ ఒకటి. చాలా చాలా బాగుంది వాతావరణం. ఇలా టెంపుల్ దగ్గరికి వెళ్తున్నారు. రన్నింగ్ ఇప్పుడు వాకింగ్లోనే ఉన్నాను, గిరి ప్రదక్షిణలోనే. టెంపుల్ దగ్గరికి వెళ్ళాక పూర్తి వివరాలతో మళ్ళీ కలుద్దాం. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నమః. జై ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవిందాయ నమో నమః.